గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita పద్దెనిమిదో అధ్యాయము అరవయవ శ్లోకం. స్వభావజేన కౌంతేయ నిబద్ధ స్వేన కర్మణ కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశోపి తత్. ఓ కౌంతేయ, మోహ ప్రభావమున నీవు చేయుటకు ఇష్టపడని కర్మను కూడా నీ ప్రాకృత స్వాభావిక కర్మలచే బంధింపబడి ఆ సంస్కారాల వలన తత్ప్రభావము వలన నీవు అవశుడవై చేయుదువు. ఏదో ఇలా ఉంటున్నాను కానీ నా ఒరిజినల్ క్యారెక్టర్ ఇది కాదురా అనే డైలాగులు వింటాం కదా మనం తరచుగా సినిమాల్లో. అంటే కొందరు ఒరిజినల్ క్యారెక్టర్ విపరీతమైన కోపధారులు, తిరగబడి కొట్టే రకాలు అనుకోండి కాసేపు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో అత్యంత శాంతమూర్తుల్లా నోట్లో నాలుగేలేనట్టుగా కాసేపు మోహ ప్రభావం అనుకోండి ఆ పరిస్థితులను అనుసరించి నటించగలుగుతారు. కానీ ఎంతసేపు పడుతుంది అది? ఏదైనా పరిస్థితి తేడా పడగానే వీళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వచ్చేస్తుంది. అది ఆపాలంటే ఆపలేం కదా. అలాగే నోట్లో నాలుకేలేనట్లు అత్యంత శాంతంగా ఉండి ఏదో సాధన అది చేసుకుంటూ ఎక్కడో తపస్సు చేసుకుంటూ బ్రతికే ఒక మునులో ఋషిలో ఉన్నారనుకోండి ఉదాహరణకి, వాళ్ళని జనారణ్యంలోకి తీసుకొచ్చేసి ఇదిగో అడుగు కేకలై అనేసి అంటే ఎంతసేపు కేకలేయగలుగుతారు, ఎంతసేపు అడగగలుగుతారు? జనాలు రెచ్చగొడితే నాలుగు కేకలు వేస్తారు, ఐదో కేకే రాదు. ఇంకా మళ్ళీ వాళ్ళ శాంత స్వభావమే వాళ్ళ పురుగొల్పి శాంతంగా ఉండు శాంతంగా ఉండు అని చెప్తుంది. పరమాత్ముడు కూడా ఇక్కడ ఇదే హింట్ వేస్తున్నాడు, ఇదే చెప్తున్నాడు. నీవేదో మోహవశాన చెప్తున్నాడు స్పష్టంగా, మోహవశాన ప్రస్తుతమైన పరిస్థితులు చూసి ఆ ఎదురు సైన్యంలో మొత్తం నా వాళ్ళు ఉన్నారు, నా బావమరుదులు, బావలు, పిల్లనిచ్చిన మామలు, మేనమామలు, చుట్టాలు, స్నేహితులు, వాళ్ళు వీళ్ళు, వేలు విడిచిన బంధువుల దగ్గర నుండి సొంత బంధువుల వరకు అందరూ ఉన్నారు. ఇప్పుడు నేను యుద్ధం చేసేస్తే రక్తపాతం జరిగి వీళ్ళందరూ పోతారేమో, వీళ్ళు పోతే వీళ్ళ భార్యల పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏమిటి, వీళ్ళ ఇంటి పరిస్థితి ఏమిటి, వీళ్ళ వంశం పరిస్థితి ఏంటి, ఇలాగ నువ్వు రకరకాలుగా ఆలోచించుకొని కాసేపు నువ్వు డల్ అయిపోయినా ఇప్పుడు కాసేపు యుద్ధం ఆరంభమవుతుంది చూసావు. ఆరంభం అవగా నీలో ఉన్న క్షత్రియత్వం అనే ఒక సంస్కారం ఉంది చూసావు, నీ స్వభావము, ఆ క్షత్రియోచితమైన సంస్కారము ఆ యుద్ధం చూడగానే నిన్ను ఎలాగో పురికొల్పుతుంది. నువ్వు ఎలాగో బయలుదేరతావు కత్తి తీసుకొని, ధనుర్బాణాలు తీసుకొని. అంటే నీ ఒరిజినల్ సంస్కారము, నీ ఒరిజినల్ స్వభావము ఏదో పరిస్థితులను చూసి కాసేపు నువ్వు వంగుతున్నట్టు అనిపించినా దాచిపెట్టలేము, దాన్ని తీసివేయను లేవు. స్వధర్మాన్ని అనుసరించి స్వభావోచితంగా నీవు ఒక కుటుంబంలో జన్మించి ఆ కుటుంబపరమైన సంస్కారాలు నీకు అలవర్చారు. ఎలాగ అలవర్చారు? నేర్పి అలవర్చారు. వైదికమైన క్రతువులు నిర్వహించి క్షత్రియులకి ఏ విధంగా చెయ్యాలో ఆ విధంగా చేసి, ఆ విధమైన సాధనలు ప్రాక్టీసెస్ నీ చేత చేపించి ఆధ్యాత్మిక పరంగాను, సామాజిక పరంగాను, కుటుంబ పరంగాను అన్ని రకాలుగా నిన్ను ఒక వీర క్షత్రియుడిగా తీర్చిదిద్దారు. నువ్వు తీర్చిదిద్దబడ్డావు. నీ ఒరిజినల్ క్యారెక్టర్ అది.
నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఉంది చూసావు, అది ప్రస్తుతానికి ఏదో పరిస్థితి చూసి మోహవశమున కాసేపటికి పక్కన పెట్టినా ఎప్పుడైతే అక్కడ మరలా సిచ్యువేషన్ ఎదురు కనపడుతుందో నీ క్యారెక్టర్ పో యుద్ధంలోకి దూకు అని పురిగొలుపుతుంది. కాబట్టి అర్జున, మోహానికిలోనే ఏదో కాసేపు ఏడుపులు ఏడుస్తున్నావు కానీ నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది నిన్ను ఖచ్చితంగా ఆ పనిని చేత చేపిస్తుంది. కాబట్టి ఈ మోహాన్ని విడిచిపెట్టిన ఆయన, ఇది పరమాత్ముడు చెప్తుంది. మనము కొందరిని చూస్తూ ఉంటామండి, గృహస్థులు పెళ్ళయి భార్య పిల్లలు ఉంటారు, పిల్లలేమో చిన్న పిల్లలు. కాస్త నాలుగు ప్రవచనాలు విని నాలుగు సత్సంగాలు ఏదైతే ఏమిటి కాస్త ఈ ఆధ్యాత్మిక ధోరణిలో పడి కొందరు కావాలని డీప్గా వెళ్ళిపోతారు. అంత అవసరం లేదు. ఎదురుగా భార్యనే చిన్న పిల్లలు పెట్టుకుని ఎందుకు ఈ సంసారము, ఎందుకు ఈ కష్టము, వీళ్ళు మనకి ఎందుకు ఉపయోగపడతారు, వీళ్ళు ఏమన్నా పారమార్థిక ప్రగతికి పనికి వస్తారా, నిర్లక్ష్యం. ఎప్పుడు చూసినా ఏదో యాత్రలకు పోవడము, గెడ్డాలు పెంచుకొని తిరగడము, ఎప్పుడు ఏదో వీళ్ళకి వచ్చిన గొళ్ళ వెంట తిరగడము, ఎప్పుడు చూసినా ఇతడు సంసారి గృహస్థుల సాధువులతోటి, సన్యసించిన వాళ్ళతోటి, బైరాగులతోటి, వాళ్ళతోటే జీవనం గడిపి, అంటే వాళ్ళతోటే ఎక్కువ సంగం చేస్తూ స్నేహం చేస్తూ వాళ్ళు చెప్పిన ఎక్కించుకొని కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. భగవంతుడు చెప్తున్నాడు, ఒరే అబ్బాయి, నీ ఒరిజినల్ క్యారెక్టర్ అది కాదు, నీ స్వధర్మం అది కాదు. కాసేపటికి నువ్వు ఇలాంటివన్నీ చూసేసి మోహితుడు పోయి ఏదో ఇదే చాలా గొప్ప కాబోలు అని నువ్వు అనుకుంటావు, కానీ నిజానికి అది గొప్ప కాదు. నీవు ఏ ఆశ్రమంలో ఉన్నావో ఆశ్రమం ధర్మం పాటించడమే గొప్ప విషయము. దానిలోనే నీకు మోక్షం కూడా లభిస్తుంది. అర్జునుడు క్షత్రియుడు అయినప్పుడు, క్షత్రియోచితమైన సంస్కారాలు అర్జునుడుకున్నప్పుడు అర్జునుడు యుద్ధమే చేయాలి, అడవులకు పోయి తపస్సులు చేసుకోకూడదు కందమూలాలు తిని. అది కూడా ఎలాగా, కళ్ళ ముందు యుద్ధం రెడీ అయ్యి ఉంటే, ఇతను నమ్ముకొని సైన్యం రెడీగా ఉంటే నేను యుద్ధం వదిలేసేసి అడవులకు వెళ్ళిపోతాను అంటే, మన సమాజంలో కూడా చాలా మందిని చూస్తాం, చేసే కర్తవ్యాన్ని ఏదో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసేసి వదిలేయాలనుకుంటారండి. చాలా మందిని చూస్తున్నాం. మహిళలు కూడా ఈ మధ్యకాలంలో గృహస్థ జీవితంలో ఏ విధంగా ఉండాలి అన్న విషయం కూడా విడిచిపెట్టి రయింబవలు పూజలు, ఎప్పుడో ఉపవాసాలు, ఎప్పుడు కూడా చుట్టూ తిరిగి అక్కడ దీపం వెలిగించాలి, ఇక్కడ ఈ పూజ, అక్కడ రాహుకాల దీపము, ఇక్కడ కొబ్బరి చిప్పల దీపము, అక్కడ నిమ్మకాయ తొక్కల్లో దీపము, అది చేస్తే ఏదో వస్తుంది, ఇది చేస్తే ఏదో వస్తుంది, ఏదో స్వామీజీ నాకు ఫోన్ నెంబర్ ఇచ్చాడు, పలానా బాబాజీ నన్ను కలవమన్నాడు, ఎవరో పలానా బైరాగి యంత్రం ఇచ్చాడు, ఆయన ఇంకేదో ఇచ్చాడు. ఎందుకు ఈ అక్కర్లేని చేష్టలు? ఇంట్లో వేళకు వంట అవ్వదు. పిల్లల్ని ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దేది తల్లి, ఆ కర్తవ్యం పట్టించుకోరు. ఇలాంటి అతి చేష్టలకే కొందరు భర్తలు వాళ్ళు వేరే దారులు వెతుక్కుంటూ ఉంటారు. అది ఎప్పుడూ మంచిది కాదు. మనం ఏ ఆశ్రమంలో ఉంటున్నామో, ఏ పరిస్థితిలో ఉంటున్నామో దాన్ని అనుసరించే మనిషి నడుచుకోవాలి. మగవారైనా ఆడవాళ్ళైనా, లేదంటే ఏ ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళైనా సరే. ఇలా చేసినా ప్రయోజనం ఉండదు. నాలుగు రోజులు అది గొప్ప అనిపిస్తుంది నీకు, కానీ ఆ తర్వాత మళ్ళీ నీకు నీ ఇల్లు తప్పదు, నీ తిప్పలు తప్పదు. ఎవరు పోషిస్తారు? నువ్వు బైరాగులో పోతానంటావు, నాలుగు రోజులు ఆ మాటలు నీకు నచ్చుతాయి.
కానీ నీ భార్య పిల్లల విషయము, నీ సంసార బంధాలు మళ్ళా పట్టు లాక్కొస్తాయి. చేయాలి, నువ్వు నీ కర్తవ్యం చేయాలి, ఎగ్గొట్టిపోతానంటే. కాబట్టి పరమాత్ముడు చెప్పదలుచుకున్నది అర్థం చేసుకోండి. కాసేపటికి మనము మోహంలో పడిపోవచ్చా, ఎందుకు ఈ ఇల్లు సంసారం పిల్లలు అనిపిస్తూ ఉంటుంది కొందరికి. కొందరు యువకులు రకరకాల సంస్థల్లో చేరి సంస్థల పట్ల ఆధ్యాత్మికత పేరుతో ఆకర్షితులై ధ్యానం అని అదని ఇదని, ఆ ఎందుకు పెళ్ళెందుకు అనేసి మాట్లాడుతున్నారు. ఏదో గొప్ప వైరాగ్యం అభ్యసినట్లే నాలుగు రోజులు ఆ మాటలు విని వీళ్ళు మాటలు మాట్లాడతారు. వైరాగ్యము లేదు, ఏమీ లేదు. ఆడపిల్లలు కూడా రకరకాల సంస్థలు బొట్టు కూడా పెట్టుకోరు. ఆ సంస్థలు మీకు తెలుసు బాగా. వాటిలో చేరేసేసి తెల్ల బట్టలు కట్టుకుని బొట్టు మానేసి ఆ పెళ్ళెందుకు, పేరంటం ఎందుకు, ఇదే గొప్ప జీవితం, మేం చేసేదే కరెక్ట్. ఏమిటిది అంటే నీ స్వభావానికి స్వధర్మానికి అక్కర్లేని వ్యతిరేకమైన పనుల్లో మీరు చేరి మీరు నిర్వర్తించాల్సిన ధర్మాలు కర్తవ్యాలను విస్మరించి మోహంలో పడిపోయి అదే నిజమని భ్రమలో ఉన్నారు. అలాంటి భ్రమలోకి అర్జునుడు వెళ్ళబోతే పరమాత్ముడు ఇక్కడ గీతోపదేశం చేసి దూరం చేసి ఆ భ్రమని, నాయన నీ స్వధర్మం ఇది, నీ కర్తవ్యం ఇది, నువ్వు ఇవి చెయ్యి, ఇంతకు మించి ఎక్స్ట్రా అక్కర్లేదు. ఏదో పరిస్థితులను చూసి ఏదో నాలుగు మాటలు విని నువ్వు ఇలా నిశ్చయించుకోవడం వృధా. నీ స్వధర్మం ఏదైతే ఉందో, నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అదే నీకు కంటిన్యూ అవుతుంది అనేసి స్పష్టంగా ఇక్కడ స్వామి చెప్పడం జరిగింది. గీత చదవక చాలా మంది వారి వారి కర్తవ్యాలు ఏమిటి, పరిస్థితి ఏమిటి, వాళ్ళు ఏం నిర్వర్తించాల్సిన ధర్మాలు ఏమిటి, ఇవే పక్కన పెట్టేసేసి ఏవో సంస్థల్లో చేరడము, పెళ్ళిళ్ళు మానేశాము, కాపురాలు మానేశాము, పిల్లల్ని కంటం మానేశాము, లేదంటే గృహస్థ జీవితంలో ఉండి కాపురాలు చేయకుండా ఇరవై నాలుగు గంటలు పూజలు, ఇంకేవో సాధనలు, తంత్ర సాధనలు కూడా చేసుకుంటాము, లేదా సన్యాస జీవితాల్లో ఉండి కాపురాలు చేస్తాము. ఇలాగా ఆధ్యాత్మిక సాధన పేరుతో కూడా భగవద్గీతకు విరుద్ధమైనవి, భగవంతుడు చెప్పిన దానికి విరుద్ధమైన వెర్రి భ్రమలో పడిపోయి చాలామంది కూడా ఆధ్యాత్మిక సాధన పేరుతో సమాజానికి తప్పుడు సందేశం ఇస్తున్నారు. భగవంతుడికి అర్జునుడికి చెప్పింది ఒకటే, నాయన నీ సంస్కారము, నీ కుటుంబము, నీ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో అదే నీకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. దాన్ని అనుసరించి నువ్వు ధర్మబద్ధంగా నడుచుకుంటే నీకు మోక్షం కలుగుతుంది. దానికి తద్విరుద్ధమైనది ఏదో కాస్త భ్రమలో పడి మోహం ప్రభావం అదేదో బాగుందని నీకు అనిపించినా కూడా అది టెంపరీయే. దానిలో నువ్వు కానీ పోయావంటే దెబ్బ కూడా తింటావు. నీది ఏదైతే ఉందో అందులోనే స్థిరంగా నిలబడి ఉండు. పరమాత్ముడు చెప్పింది ఇది, గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.